Hello, hi, welcome to Sujji Home Style. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే tomato pachadi అండి. చాలా సింపుల్గా అండి tomato pachadi చేసుకోవడం. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలను ఇలా చూడండి, ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ చిన్నగా అని ఏం లేదండి, పీసెస్ పెద్దగా ఇలా మామూలుగా కట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ కొత్తిమీర అండి, వాటికి కావాల్సింది. వెల్లుల్లి అండి, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, ఒక సిక్స్ ఫైవ్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. సో వీటితో మనం సింపుల్గా tomato pachadi చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఇది టూ త్రీ డేస్ నిల్వ ఉంటుందండి. ఓకే, చూద్దామా ప్రిపరేషన్ ఎలా చేస్తామో. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో ఫస్ట్ ఆయిల్ తీసుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి టమాటా పీసెస్ని. మనం కట్ చేసిన టమాటా పీసెస్ని సరిపడా ఆయిల్ తీసుకున్నాను. చూడండి, టమాటా పీసెస్ ఇందులో వేసుకోవాలి. చూడండి, టమాటాలని మనం ఆయిల్లో ఉడకబెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. వాటిలో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా క్యాప్ క్లోజ్ చేసేయాలి. క్యాప్ ఓపెన్ చేసి చూసాను. టమాటాస్ చూడండి ఎలా ఉడికిపోతున్నాయో. నెక్స్ట్ ధనియాలు కూడా వీటిలో వేయించుకోవాలండి. ధనియాలు కూడా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లోనే వేయించుకోవాలి వీటిని కూడా, వాటి పచ్చితనం పోయేంతవరకు. క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, టమాటాలు ఎలా ఉడికిపోయాయో. సో మనం ఆయిల్లోనే టమాటా పీసెస్, పచ్చిమిర్చి, ధనియాలు పచ్చి స్మెల్ పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను.
బాగుంటుందండి కొత్తిమీర ఫ్లేవర్ ఆకు. నాకైతే tomato pachadi చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ రోటి పచ్చడి చేసేది, చాలా టేస్ట్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం మిక్సీ జార్లో చేయాలి పచ్చడి. ఆల్మోస్ట్ టమాటోస్ మనకు ఉడికిపోయాయి. సో వీటిని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చూడండి, చల్లారాక ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఇది వచ్చేసి రాక్ సాల్ట్, చాలా టేస్ట్ ఉంటుంది. సో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. సో వీటిని మనం మిక్సీ చేసేయాలి. సో చూడండి, టమాటా మిక్స్ చేశాక చూడండి చూడండి ఇలా మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు పెట్టేయాలి, అంతే అండి, simple. So next stove on చేసి పాన్ పెట్టుకొని తాలింపుకండి పాన్ పెట్టుకున్నాను. తాలింపుకి ఆయిల్ తక్కువే అవసరపడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి, ఆవాలు, నెక్స్ట్ ఎండుమిర్చి అండి, నెక్స్ట్ కరివేపాకు అండి, కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసాక చిటికెడు పసుపు అండి. ఇంతే అండి, సింపుల్ తాలింపు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇందాక చేసిన పచ్చళ్ళు ఈ తాలింపు వేసుకోవడమే.
చూడండి, ఇందాక చేసిన పేస్ట్ tomato పేస్ట్ ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. సో మనం పెట్టిన తాలింపుని ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత టేస్టీగా tomato pachadi రెడీ అయిందో. ఇంతే అండి, చాలా సింపుల్ అండి tomato pachadi చేసుకోవడము. మీరు కూడా ట్రై చేయండి. టమాటాస్తో చాలా వెరైటీస్గా చేయొచ్చండి పచ్చళ్ళు. సో నేనైతే ఇలా సింపుల్గా చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. చూడండి, వేడి వేడి అన్నంలో tomato pachadi వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. అస్సలు నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకోవడం tomato pachadi. చూడండి, చాలా బాగుంటుందండి రైస్లోకి అయితే. సో చూసారు కదా ప్రిపరేషన్ tomato pachadi. Thank you for watching. Bye bye.